హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi vlogs. ఎలా ఉన్నారండి అందరూ?
మీరు కాజు కట్లెట్ను ఎప్పుడైనా తిని ఉంటారు, కానీ పల్లీ కట్లెట్ను ఎప్పుడైనా తిన్నారా? ఈరోజు వీడియోలో అదే రెసిపీని షేర్ చేసుకోబోతున్నానండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా? ఫస్ట్ అయితే ఒక కప్పు శనక్కాయ విత్తనాలు వేసుకుంటున్నాను.
మందంగా ఉన్న కడాయిలో వేసుకొని నిదానంగా దోరగా వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవడం వలన గింజలు లోపల దాకా వెళ్ళి స్వీట్కి మంచి కమ్మదనాన్ని ఇస్తుంది. ఇలా కలుపుతూ వేయించుకుందాము. ఇలా వేయించుకున్న పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని శనక్కాయ విత్తనాలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు చక్కెర వేసుకోవాలి. వన్ థర్డ్ కప్పు నీళ్ళు పోసుకొని ఇదంతా కరిగే వరకు కలుపుకోవాలి. మనం చక్కెరలో వాటర్ తక్కువగానే వేసాం కాబట్టి తీగ పాకం త్వరగానే వస్తుంది. మనకైతే తీగ పాకం లైట్ తీగ పాకం రావాలండి, మరీ ముదురు పాకం రాకూడదు. తీగ పాకం వచ్చే వరకు ఇలా చక్కెర కరిగిన తర్వాత కలుపుకుంటూ ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, తొందరగానే వచ్చేసింది. ఇక్కడ తీగ పాకం వచ్చింది కదా. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని వేసుకొని కలుపుకుందాము. పల్లీ పౌడర్ అంతా ఇలా వేసేసుకొని స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా లంప్స్ ఏమీ లేకుండా కలిసిపోయిన తర్వాత పావు కప్పు పాలపొడిని తీసుకొని వేసుకోవాలి. ఈ పాలపొడి వేయడం వల్ల పల్లీ కట్లెట్ కాస్త కాజు కట్లెట్ టేస్ట్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కిందకి పైకి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా స్టిక్కీగా అవుతుంది కదా, ఇప్పుడు అందుకోసం నేను వన్ టేబుల్ స్పూన్ కరిగించిన నెయ్యి వేసుకొని ఈ నెయ్యి మొత్తాన్ని కలిసే వరకు కలుపుకోవాలి. ఇలాగే కలుపుకుంటూనే ఉండాలి, ఎక్కడ ఆపకుండా కలుపుకోవాలి. ఇలా కిందకు పైకి కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటున్నాం కదా, ఇది ఒకసారి కొద్దిగా తీసుకొని ఇలా ఉంట వచ్చిందంటే మనకు కట్లెట్ కాస్త బ్రేక్ అవ్వకుండా వస్తుందని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇదైతే కరెక్ట్గానే వచ్చింది, కానీ స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి కిందకి దింపుకొని ఇంకా కలుపుకుంటూనే ఉండాలి. ఇక్కడైతే నేను బటర్ పేపర్ తీసుకున్నాను. ఇక్కడైతే చేతితో తాకలేనంత వేడి ఉంది, అందుకని నేను ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నాను కదా, ఇందులోకి వేసుకొని నేను చూపించిన విధంగా చేత్తో అటు ఇటు ఒత్తుకోవాలి. ఇలాగే మనకు పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చే వరకు ఒత్తుకోవాలి.
ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేసింది కదా. దీన్ని ఒకసారి ఇలా పెట్టేసుకొని పైన బటర్ పేపర్ వేసుకొని నేనైతే ఇక్కడ చపాతీ కర్ర తీసుకొని రోల్ చేసుకుంటున్నాను. ఇక్కడ రోల్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు నిదానంగా బటర్ పేపర్ తీసేసుకుందాము. అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు కత్తి తీసుకొని కట్ చేసుకుందాము. ఇక్కడంతా నేను డైమండ్ షేప్ కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు కట్ చేసుకోండి. ఇంతేనండి, పల్లీ కట్లెట్ రెడీ అయిపోయిందండి. వచ్చిన గెస్ట్లకి ఎవరికైనా ఇది పెట్టామంటే కాజు కట్లెట్ అని అడగక మానరండి. అసలు పల్లీ కట్లెట్ అంటే నమ్మరు, ఇది అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you అండి.